యా కుక్షి వివరే కృత్వా స్వయం రక్షతి సర్వతః నమామి జననీం దేవీం పరాం ప్రకృతి రూపిణీం కృచ్ఛేణ మహతా దేవ్యా ధారితోహం యదోదరే. తత్ప్రసాదాత్ జగదృష్టం మాతర్నిత్యం నమోస్తుతే. పృథివ్యా యాని తీర్థాని సాగరాదీని సర్వతః వసంతి యత్ర తాం నౌమి మాతరం భూతిహేతవే. మాతృదేవో భవ, పితృదేవో భవ. ఇప్పుడు మనము ఫిబ్రవరి నెల 2026 సంవత్సరంలో 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు, యాక్చువల్లీ నిజానికి ఫిబ్రవరి నెల 28 రోజులే, పక్ష ఫలితాలు అన్నప్పుడు 14 రోజులు చెప్పుకోవాలి. కానీ ఆ సాంప్రదాయం మిగతా 11 నెలల్లో ఉండదు, కొన్ని సంవత్సరాల్లో కూడా ఉండదు. కాబట్టి ఈ మనము 15 రోజులుగా పక్ష ఫలితాలుగా ద్వాదశ రాశుల వారికి ఏ ఏ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. ధనురాశి వారికి ఫిబ్రవరి నెల 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు 2026 సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఇక్కడ ఈ ధనురాశి వారికి ద్వితీయ స్థానంలో 4 గ్రహాల యొక్క సంచారం జరుగుతోంది. ఇక్కడ బుధుడు 3 రోజులు సంచారం చేస్తున్నారు ద్వితీయ స్థానంలో. బుధుని యొక్క సంచారం ద్వితీయ స్థానంలో ధనానికి లోటు ఉండదు, మాట బాగుంటుంది, అలాగే కుటుంబం అంతా ఆహ్లాదంగా ఉంటుంది. ఇంట్లో ఎవరికైనా కంటికి సంబంధించిన, అదే గృహంలో ఈ ధనురాశి వారికి కంటికి సంబంధించిన వ్యాధులు ఏమైనా ఉన్నట్టయితే అవి కాస్త శాంతిస్తాయి. ఈ విధమైన ఫలితాలన్నీ బుధుడు 3 రోజులు ద్వితీయ స్థానంలో ఇస్తున్నాడు. అలాగే తృతీయ స్థానంలో బుధుడు 12 రోజులు ఉన్నారు. 12 రోజులు ఉన్నారు. 12 రోజులు శుభ ఫలితములను ఇవ్వజాలరు. మూడవ స్థానంలో ఉండటం వల్ల ఎవరి యొక్క సహాయ సహకారాలు, మీరు చేసే వృత్తిలో మీరు ఏకాగ్ర ఒంటరి పోరాటం చేయవలసి ఉంటుంది. ఆ విధమైన ఫలితాన్ని బుధుడు ఇస్తున్నారు. ఇక కుజుడిని తీసుకున్నట్టయితే ద్వితీయ స్థానంలో కుజుడు కుటుంబాన్ని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాడు, ఆర్థికమైనటువంటి ఇబ్బందులు కలగజేస్తూ ఉంటారు. అలాగే రవి కూడా 12 రోజుల పాటు ద్వితీయ స్థానంలోనే ఉన్నారు. అక్కడ ఈయన కూడా 12 రోజులు ధనానికి ఇబ్బంది, మాట కొంచెం కఠినత్వం, అలాగే కుటుంబంలో ఆహ్లాదం లేకపోవటం లాంటి ఇబ్బందులు ఉంటాయి. అలాగే ఈ రవి మళ్ళీ సంక్రమణం చేసి కుంభరాశిలో ప్రవేశిస్తారు. ఆ కుంభరాశిలో ప్రవేశించే అక్కడ 3 రోజుల పాటు ఉంటారు. ఆ 3 రోజులు మాత్రం అందరి యొక్క సహాయ సహకారాలు ఉంటాయి మీకు. ఆ 3 రోజులు మాత్రం యోగాన్ని ఇస్తూ ఉన్నారు అక్కడ. ఇకపోతే శుక్రుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే ద్వితీయ తృతీయ స్థానాల్లో 15 రోజులు ఉంటున్నారు. ద్వితీయ స్థానంలో ఉన్నప్పుడు ధనానికి, మాటకి, కుటుంబంలో ఆహ్లాదాన్ని కలిగిస్తారు. అలాగే శుక్రుడు 11 రోజులు తృతీయ స్థానంలో ఉన్నారు. అక్కడ కూడా అందరి యొక్క సహాయ సహకారాలు అందించేటకి ఆయన సిద్ధంగా ఉన్నారు. అంటే మీకు ఇక్కడ శుక్రుడు పూర్తి అనుకూలురు. అలాగే రవి మనం తీసుకున్నట్టయితే ఒక్క 3 రోజులే అనుకూలంగా ఉన్నారు. బుధుడు కూడా ఎక్కువ రోజులు మనకి అనుకూలత లేదు.
బుధుని యొక్క అనుకూలత కూడా మనకు లేనట్టే లెక్కండి. ఇకపోతే శని భగవాన్ యొక్క రాహు కూడా తృతీయంలో ఉన్నారు. ఈ రాహు మాత్రం చాలా చక్కటి ఫలితాలు ఇస్తారండి. అందరు సహాయ సహకారాలు మీరు అడిగినా చేసేవాడు కొంతమంది, అడగకపోయినా చేసేవాడు కొంతమంది, తెలిసిండి చేసేవాడు కొంతమంది, తెలియని వాళ్ళు కూడా చేసేది. ఆ విధంగా ఆ రాహు ప్రభావం వల్ల మీకు శుభ్రంగా చాలా చక్కటి అందరి యొక్క సహకారాల ద్వారా మరింత ముందుకు వెళ్ళే అవకాశం కనబడుతుంది. అలాగే ఈ ధనురాశి వారికి తీసుకున్నట్టయితే అర్ధాష్టమ శని నడుస్తూ ఉన్నది. అష్టమం అంటే 8, అర్ధ అంటే అర్ధం, 8లో సగం 4, నాలుగో స్థానం అనేది సుఖస్థానం. ఆ సుఖస్థానంలో మనకి ఏవైతే సుఖస్థానంగా చెప్పుకుంటున్నామో భూమి, గృహము, వాహనాలు, తల్లిగారి ఆశీస్సులు, ఇట్లా మనం మన స్వభావం, ఇవేవైతే సుఖ స్థానం అనుకుంటున్నామో అవన్నిటినీ కూడా ఆయన ఆటంకాలు కలిగించేటటువంటి పరిస్థితి మనకి అర్ధాష్టమ శని ద్వారా ఈ ధనురాశి వారికి తెలుస్తున్నది. కాకపోతే సప్తమంలో గురువు వక్ర గురువే, కానీ ఇక్కడ సప్తమంలో గురువు వల్ల ఇది గోచార రీత్యా అవివాహితులు అంటే పెళ్లి కాని వారు ఎవరైనా ఉన్నట్టయితే వారికి పెళ్లి కుదరటం కానీ పెళ్లి జరగటం కానీ జరిగే అవకాశం ఉంటుంది. అట్లాగే పెళ్లి అయిపోయి ఉంది అనుకోండి, వారికి మరింత భార్యాభర్తల మధ్యన అన్యోన్యత పెరుగుతుంది. అలాగే భాగస్వామ్యంలో వ్యాపారం చేసేవారు ఎవరైతే ఉన్నారో వారి మధ్యన కూడా ఏకాభిప్రాయం ఏర్పడుతుంది. ఎప్పుడు కానీ ఏకాభిప్రాయం చాలా విజయాన్ని అందిస్తుంది. భిన్నాభిప్రాయాలు శుభాన్ని కలగజేయవు. ఇది గుర్తుపెట్టుకోండి. మీరు జీవితంలో కూడా ఆచరించండి. ఏదో కేవలం ఇప్పుడు మనం ఏదో గ్రహాల గురించి చెప్పుకుంటున్నామని కాదండి, ఎప్పుడు కానీ మన జీవితంలో ఎప్పుడు కూడా ఏకాభిప్రాయం అనేది చాలా ఆచరణీయము, అనుసరణీయము. ఇకపోతే భాగ్యస్థానంలో కేతుగ్రహ సంచారం జరుగుతోంది. ఇది తండ్రి గారి ఆరోగ్య విషయంలో కొంచెం ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితి కనబడుతుంది. అలాగే ఏదైనా గుడికి దేవాలయాలకు వెళ్ళాలంటే ఆ విషయాల్లో కూడా ఇబ్బందులు చాలా ఉంటాయి. అక్కడికి వెళ్ళాక ఇబ్బంది పడటము, లేకపోతే వెళ్ళే ముందు ఇక్కడే ఉండి ఇబ్బంది పడటము, లేకపోతే తిరిగి ప్రయాణంలో ఇబ్బంది పడటము, ఏదో రకంగా ఈ కేతువు 9వ స్థానంలో సంచారం ఆ విధమైనటువంటి ఫలితాలన్నీ ఇవ్వబోతుంది. అంచేత వీరు కూడా పెద్దగా వీరికి అనుకూలమైనటువంటి గ్రహాలు ఒక గురువు ఒకటి మంచిగా కనపడుతున్నది, శుక్రుడు ఒకటి అనుకూలంగా ఉన్నారు. ఇంకా మిగతా గ్రహాల గురించి ఏదో కొద్ది రోజులు ఉన్నప్పటికీ మొత్తం మీద యావరేజ్గా మాత్రం వీరికి శుభాశుభ ఫలితాలని ఈ ధనురాశి వారికి అందబోతున్నాయి. అయితే మిగతా గ్రహాలన్నిటికీ కూడా, నవగ్రహాలకి కూడా మీరు ఖచ్చితంగా ఆ నవగ్రహ స్తోత్రాలు చదువుకోండి, 2 నిమిషాల పని. అలాగే ఈ మహాశివరాత్రిని ఉపయోగించుకున్నట్టయితే మీకు అద్భుతమైన ఫలితాలను మీరు పొందగలుగుతారు. నవగ్రహాలే కాదు, ప్రపంచంలో ఏ దుష్ట శక్తి మిమ్మల్ని ఆవహించి ఉన్నా వాటిని అన్నిటి నుంచి కూడా మీకు విముక్తి కలిగించగల సమర్థుడు మహానుభావుడు ఆ పరమశివుడే. కాబట్టి ఆ శివరాత్రి రోజున ఒక చెంబుడు నీళ్లు పోసి ఒక మారేడు పత్రం, ఒక ఫలం, పత్రం, పుష్పం, ఫలం, తోయ, ఈ నాలుగు కానీ ఈ నాలుగిట్లో ఏదైనా కానీ మీరు సమర్పించండి, సర్వశుభాలు పొందండి.